జిల్లాల వారీగా స్టాక్ పాయింట్ పెట్టేవారు కావలెను. ఆంధ్ర, తెలంగాణ అంతటా మా ద్వారా ఇంటి వద్ద పనిచేసే టైలరింగ్ వర్క్స్ చేసేవారికి మెటీరియల్స్ అందించి తిరిగి తీసుకునేలా జిల్లాల వారీగా స్టాక్ పాయింట్స్ స్థాపించేవారు కావలెను. మంచి లాభాలు కూడుకున్న ఈ స్టాక్ పాయింట్ను ఇన్వెస్ట్ పెట్టేవారు జిల్లాల వారీగా కావలెను. మీరు ఈ కింది నెంబర్కి సంప్రదించండి. మీకు అన్ని మరిన్ని వివరాలు తెలియజేసి మాట్లాడుకుంటాం. ఓకే, ఇది జిల్లాల వారీగా క్లాత్ మెటీరియల్స్ స్టాక్ పాయింట్స్ పెట్టేవారు జిల్లాల వారీగా కావాలి. మా ద్వారా పనిచేసే మహిళలకు ఈ మెటీరియల్ అందించి వారి ద్వారా కుట్టించి తిరిగి తీసుకొని మాకు పంపించేలాగా ఈ స్టాక్ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది జిల్లాల వారీగా స్థాపించే వారికి కలిగే లాభాలు తెలియజేస్తాం. నమస్కారం.